బడికి వెళ్లాలంటే కాలినడక తప్పదు. ఆసుపత్రికి వెళ్లాలంటే డోలీ మోతలే శరణ్యం. నిన్న మొన్నటి వరకు అటవీ ప్రాంతాల్లోని గిరిజనుల దయనీయ పరిస్థితి ఇది. కూటమి ప్రభుత్వం వచ్చాక గిరిజన గ్రామాల అభివృద్ధికి బాటలు పడుతున్నాయి. అడవి తల్లి బాట పేరిట వెయ్యి కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసి వెయ్యి కిలోమీటర్లకు పైగా రహదారులు నిర్మిస్తున్నారు. అడవి బిడ్డల్ని ఓటర్లుగా కాక మనుషులుగా గుర్తించి వారి అవసరాలు తీర్చేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.
నదులు నాగరికతకు బాటలు పరిచినట్లే రహదారులు అభివృద్ధికి సూచికలుగా నిలుస్తాయి. సరైన రోడ్డు ఉంటేనే ఏ ప్రాంతానికైనా అభివృద్ధి ఫలాలు అందుతాయి. మైదాన ప్రాంతాల్లో ఉండే ప్రజలకు రహదారుల విషయంలో ఇబ్బంది లేదు. కొండ కోణల్లో నివసించే గిరిజనులకు అలాంటి అవకాశం లేదు. బయటి ప్రపంచాన్ని చూసేందుకు కూడా సరైన రోడ్లు లేక దశాబ్దాలుగా బతికీడుస్తున్నారు. అలాంటి గిరిజన గ్రామాలకు కూటమి ప్రభుత్వం రోడ్లు నిర్మిస్తోంది. మనసుంటే మార్గముంటుంది అనే సామెతను నిజం చేస్తూ అడవి తల్లి బాట పేరిట గిరిజనానికి కొత్త దోవ పరుస్తోంది. అందుబాటులో ఉన్న పథకాల్ని సమ్మిళితం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో రోడ్ల నిర్మాణం చేస్తోంది. రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ఎనభై రెండు గిరిజన గ్రామాలుంటే వీటిలో రెండు వేల ఆరు వందల ఐదు గ్రామాలకు మాత్రమే రోడ్డు సౌకర్యం ఉంది. మిగిలిన పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రోడ్డు నిర్మించే పనిని ప్రభుత్వం చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వందల ఒక్క గ్రామాలకు వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారుల నిర్మాణం కోసం వెయ్యి ఐదు కోట్లు మంజూరు చేసింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అడవి తల్లి బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. డోలీ మూతల అవసరం లేకుండా గిరిజన గ్రామాలకు రోడ్డు కోసం ప్రభుత్వం ముందుగా యాభై కోట్లు మంజూరు చేసింది. దీంతో పనులు ప్రారంభించారు. ఇప్పటికే నలభై తొమ్మిది కిలోమీటర్లు రహదారి నిర్మాణం జరిగింది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మూడు వందల కోట్లతో మూడు వందల ఏడు కిలోమీటర్లు, పీఎం జన్మన్ కింద ఐదు వందల యాభై ఐదు కోట్లతో ఆరు వందల పన్నెండు కిలోమీటర్ల రోడ్లు నిర్మించనున్నారు. ఇలా ఆరు వందల ఒక్క గ్రామాలను బయటి ప్రపంచంతో అనుసంధానించేలా రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నారు. గిరిజన గ్రామాలకు ఇప్పుడు అంబులెన్సులు వస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ తెలిపారు.
నేను ఒక గిరిజన గ్రామంలో ఉంటే, ఒక తాండాలో నేను పెరుగుతూ ఉంటే, నాకు నిజంగా నా సోదరుకో ఎవరికో ఒక చిన్నపాటి ఇబ్బంది వచ్చి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు రోడ్డు సౌకర్యం లేక డోలీ మీద తీసుకెళ్ళాలి అంటే ఎంత కష్టపడతామో, ఎంత ఇబ్బంది ఉంటుందో నేను అనుభవించకపోయినా కానీ నాకు ఆ కష్టం నేను మనుషుల్ని చూసి అర్థం చేసుకున్నాను. అందుకనే మనం రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దాదాపు ఒక నలభై తొమ్మిది కోట్లు ఇస్తే వెంటనే మేము చేయగలిగింది ఏంటంటే, వెంటనే మనకి శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టుపల్లి నుండి పొలంగూడ గ్రామానికి కొత్తగా బీటీ రోడ్ నిర్మాణం చేపడితే మొదటిసారి ఆ గిరిజన గ్రామంలో అంబులెన్స్ కూత వినిపించింది. సకాలంలో సరైన సమయానికి అంబులెన్స్ రావడంతో ఒక గిరిజన గర్భిణీ మహిళ సకాలంలో ఆసుపత్రికి చేరి ఒక ఆరోగ్యవంతమైన శిశువుకి, ఒక బిడ్డకి జన్మనిచ్చింది. ఈ రహదారి ద్వారా ఆరు గిరిజన ఆవాసాల గ్రామాలకు చెందిన పన్నెండు వందల అరవై మంది డోలీ మోతల నుంచి విముక్తి పొందారు. ఓ డబ్బులు రాకపోవచ్చు, ఓట్లు రాకపోవచ్చు, కానీ మీ కష్టంలో మేము ఉన్నాం, అండగా నిలబడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
వైసీపీ ప్రభుత్వ హయాంలో గిరిజనుల్ని ఓటు బ్యాంకుగా చూశారే తప్ప వారికి అవసరమైన సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారు. మన్యం ప్రాంతాన్ని గంజాయి పెంపకానికి కేంద్రంగా మార్చి ఆ పార్టీ నేతలు కోట్లు గడించారు. కేసులు మాత్రం గిరిజనులు ఎదుర్కోవాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం గంజాయి సాగును కట్టడి చేసింది. అక్కడ రోడ్లు ఏర్పాటు చేయడం ద్వారా గిరిపుత్రుల విద్య, వైద్యం కోసం చర్యలు తీసుకుంది. గిరిజన ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడుతోంది. గిరిజన ప్రాంతాల అభివృద్ధి, ప్రజల సంక్షేమం విషయంలో వైసీపీకి కూటమి ప్రభుత్వానికి చాలా తేడా ఉందని గిరిజన సంఘాల నేతలు తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై దాకా అభివృద్ధి అనేది లేదు. వాళ్ళు చేసిన వల్ల అభివృద్ధి ఏంటంటే గంజాయి సాగు చేసుకోమంటాం, గిరిజనుల మీద అక్రమ కేసులు పెట్టడం, సంక్షేమ ఆవాసాల నిధులు లేకపోవటం, గిరిజన హాస్టల్ కానీ గిరిజన వ్యవస్థ కానీ టీచింగ్ ఫీల్డ్లో కానీ ఏ రూపంలో చూసినా గిరిజనులకు చిన్న చూపు చూశారు. ఒక్కడికన్నా సమస్య పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పోనీ ఒక్క కిలోమీటర్ రోడ్డు వేశారా? మామూలు రోడ్డు అనగా సీసీ రోడ్డు అసలే వేయలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో కేంద్రం నుంచి వచ్చే నిధులైతేనేంది, రాష్ట్రానికి సంబంధించినవి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఆల్రెడీ చేయటం జరిగింది.
గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో గిరిజన ప్రాంత రోడ్లకు అరవై ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లు మాత్రమే వెచ్చించింది. కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే వెయ్యి కోట్లకు పైగా ఖర్చు చేసి వెయ్యి కిలోమీటర్లకు పైగా రహదారులు నిర్మిస్తోంది. మిగతా ఐదు వందల డెబ్బై ఆరు గ్రామాలకు రోడ్ల నిర్మాణానికి మలివిడతలో పనులు చేపట్టనున్నారు.